Good morning, welcome to 4 Sides TV. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు అమరావతిలో 25వ జాతీయ బ్యాంకులకు శంకుస్థాపన, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా కార్యక్రమం. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ పై Revanth focus, education, youth, infra విధానాలపై సమీక్ష. తెలంగాణలో తొలిదశ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ, మొదటి రోజు 5063 నామినేషన్లు దాఖలు. జీవో 46పై నేడు హైకోర్టులో విచారణ, బీసీ రిజర్వేషన్లు కేటాయించాలని పిటిషన్. ఏపీకి దిత్వా తుఫాను ముప్పు, బంగాళాఖాతంలో తుఫానుగా బలపడిన వాయుగుండం. వీటికి డీటెయిల్స్ చూస్తే నైరుతి బంగాళాఖాతానికి ఆనుకుని శ్రీలంక తీరంలో తుఫాను ముప్పు పొంచి ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ తుఫానుకు యెమెన్ దేశానికి దిత్వాగా పేరు పెట్టారు. ఈ తుఫాను ప్రభావం ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దాని ఆనుకొని ఉన్నటువంటి దక్షిణ కోస్తా తీరాలపై ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. గడిచిన 6 గంటల్లో 17 కిలోమీటర్ల వేగంతో తుఫాను ముందుకు కదులుతోందని వెల్లడించింది. శ్రీలంకలోని ట్రింకోమలీకి 200 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 610 కిలోమీటర్లు, చెన్నైకి ఆగ్నేయంగా 700 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని తెలిపింది. తుఫాను ప్రభావంతో అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఆదివారం ప్రకాశం, నెల్లూరు, కడప, తిరుపతి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప జిల్లాలో పలుచోట్ల భారీ వర్షాలు నమోదవుతాయని అధికారులు వెల్లడించారు. కోస్తా తీరం వెంబడి గంటకు 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రైతులు తమ పంటల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ సూచించారు. తుఫాను ముప్పుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్, చెప్పండి, తుఫాను నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టనుంది?
రేవతి, ఏదైతే శ్రీలంక తీరానికి సమీపంలో కేంద్రీకృతమైనటువంటి ఈ ద్విత్వ తుఫాను నెమ్మదిగా కదులుతోంది. ప్రస్తుతం ట్రింకోమలి అంటే శ్రీలంకకు సంబంధించి ట్రింకోమలికి దాదాపుగా 80 కిలోమీటర్లకు, అలాగే పుదుచ్చేరికి సంబంధించి 480 కిలోమీటర్లు, అలాగే చెన్నైకి సమీపం అంటే 580 కిలోమీటర్ల దూరంలో ఈ ద్విత్వ తుఫాన్ అయితే కేంద్రీకృతమైంది. గడిచిన 6 గంటల్లో 8 కిలోమీటర్ల వేగంతో అయితే ఈ తుఫాన్ అయితే కదులుతోంది. మొత్తం మీద ఆదివారానికి నైరుతి బంగాళాఖాతం నుంచి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, అలాగే దక్షిణ కోస్తా తీరం సమీపంలోకి చేరుకునే అవకాశం ఉంది. దీని ప్రభావంతో కోస్తా రాయలసీమలో అంటే రేపు ఎల్లుండి భారీగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందనేసి విపత్తుల ప్రతిస్పందన సంస్థ తెలపడం జరిగింది. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అలాగే రైతులు వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఏదైతే ఈ ద్విత్వ తుఫాను ప్రభావం ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు నుంచి 4 రోజులు భారీగా వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా రేపు ఎల్లుండి భారీగా వర్షాలు వస్తాయనేసి కురుస్తాయనేసి ఇప్పటికే వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఏదైతే ఈ రాయలసీమ జిల్లాలోని పలు చోట్ల, అలాగే ఉత్తర కోస్తాలోని అక్కడక్కడ వర్షాలు, ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయనేసి చెప్పడం జరుగుతోంది. అలాగే మొత్తం మీద ఇటు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో అతి భారీ వర్షాలు, అలాగే ప్రకాశం, బాపట్ల, కడప, శ్రీ సత్యసాయి జిల్లా, అనంతపూర్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందనేసి చెప్పడం జరుగుతోంది. వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. తుఫాను తీరం దాటే సమయంలో రాష్ట్రంలో అనేక చోట్ల వర్షాలు కురిసే అవకాశం అయితే కనబడుతోంది రేవతి. దీనికి సంబంధించి ఇప్పటికే మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళవద్దని ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేసింది. సముద్రం మొత్తం మీద అల్లకల్లోలంగా ఉన్నందున అక్కడికి ఎటువంటి పరిస్థితుల్లో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళరాదని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఓవరాల్ గా చూస్తే ద్విత్వ తుఫాను ప్రభావం అయితే రాష్ట్రంలో కొంచెం భారీగానే ఉన్నట్లుగానే కనపడుతోంది. దీనికి సంబంధించి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో రేపటి నుంచి అంటే శనివారం రేపటి నుంచి తీరం వెంబడి గంటకు 60 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అలాగే తీరానికి ఆనుకుని ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అటు ఆ ప్రాంతాల్లో కూడా గాలుల ఉధృతి పెరుగుతుందనేసి ఈ పొలాలకు సంబంధించి ఏవైతే వరి కుప్పలు కానీ ఉద్యానవన పంటల రక్షణకు చర్యలు తీసుకోవాలని రైతులకు ఐఎండి ఇప్పటికే సూచనలు అయితే చేసింది రైతులకి. ఈ ద్విత్వ తుఫాను కోస్తా రాయలసీమ అనేక ప్రాంతాల్లో తీవ్ర ప్రభావం చూపుతుందని వాతావరణ శాఖ చెప్పడంతో ఇప్పటికే కొంత అలర్ట్ అయితే అయ్యారు అధికారులు కూడా. మొత్తం మీద చూస్తే ఈ తుఫాను ప్రభావం, దిత్వా తుఫాను ప్రభావం ఇటు ఏపీ కూడా, ఏపీతో పాటు తమిళనాడు, పుదుచ్చేరి, ఇటువంటి ప్రాంతాల్లో కూడా ఈ ప్రభావం ఉంటుందనేసి చెప్పడం జరుగుతోంది. ఏదైతే ఈ దిత్వా తుఫాను అన్నదాతల్ని ఒక రకంగా కలవర పెడుతుందనే చెప్పాలి రేవతి. శనివారం నుంచి సోమవారం వరకు రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే ఐఎండీ హెచ్చరికతో కొంత రైతుల్లో కూడా ఆందోళన కనపడుతుంది. ప్రస్తుతం కృష్ణా గోదావరి జిల్లాలో వరి కోతలు, ఈ నూర్పులు ముమ్మరంగా సాగుతున్న సమయం ఇది. ఇప్పటికే నూర్చిన ఏదైతే ధాన్యాన్ని రోడ్ల పక్కన ఆరుబయట పొలాల్లో రైతులు ఆరబోసారు. ఇప్పటికే ఈ సమయంలోనే వర్షాలు భారీగా కురిస్తే మాత్రం ధాన్యం తడిచిపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి రైతులు. అలాగే ఏదైతే టార్ఫిల్ పట్టాలను కూడా రైతులు తీసుకొని వాటిని ఏదైతే ధాన్యం పైన వేసి సంరక్షించుకోవాల్సిన అవసరం కూడా ఉందనేసి ఇప్పటికే చెప్పడం జరుగుతుంది. ఏదైతే మొత్తం మీద చూస్తే ఇటు ఖరీఫ్ లో దాదాపుగా 1,51,00,000 టన్నుల ధాన్యం సేకరణలో ఉండగా ఇప్పుడు ఈ వర్షం అన్నది ఇప్పుడు తీవ్ర ప్రభావం చూపించే అవకాశం అయితే కనపడుతోంది. సో రైతులు ఎప్పటికప్పుడు రక్షణ చర్యలు అయితే తీసుకోవాలి. వెంటనే ఒకవేళ ఏమైనా పంటలకు సంబంధించి ఏమైనా ఇప్పటికే ఎవరన్నా రైతులు ఉంటే కూడా దాన్ని సంరక్షించుకునే ఏదైతే అవకాశాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉద్యాన పంటలు అవ్వచ్చు. ఇలాగే రైతులు ఏదైతే ఈ ధాన్యం ఎక్కడైతే ఉందో అక్కడ ఖచ్చితంగా టార్పులన్లు వేసి సంరక్షించుకోవాలనేసి ఇప్పటికే చెప్పడం జరుగుతుంది. ఓవరాల్ గా చూస్తే తుఫాను ప్రభావం అయితే ఎక్కువగా ఇటు ఏపీని అటు చెన్నైని కూడా కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుఫాను ఈ రేపటి నుంచి దాదాపుగా 4 రోజులు ఆ ప్రభావంతో భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే కనపడుతుంది Revathi.
Thank you Hemanth. Rangareddy జిల్లాలోని శంకర్పల్లి మండలం మహాలింగపురం సమీపంలో ఈరోజు ఉదయం ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. వికారాబాద్ నుంచి వస్తున్న ప్రైవేటు ఓల్వో బస్సు శంకర్పల్లి దిశగా వెళుతున్న సమయంలో మితిమీరిన వేగంతో వెళ్లి కారును ఢీకొట్టింది. దీంతో ఒక్కసారిగా కారు నుంచి మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే మంటలు విపరీతంగా వ్యాపించడంతో అది గమనించిన స్థానికులు వెంటనే పరిగెత్తుకుని వెళ్లి కారు డ్రైవర్ను సురక్షితంగా బయటకు రప్పించారు. అయితే కారు పూర్తిగా కాలిపోయింది. బస్సులోని ప్రయాణికులు సురక్షితంగా ఉన్నట్లుగా తెలుస్తోంది.
అందులో ఒడుతున్నారు.
అందులో లోపల ఉన్నారా?
అమ్మ అయ్యా అంటున్నారు.
ఎంటకుండొచ్చు.
మావోయిస్టు పార్టీ కీలక లేఖ విడుదల చేసింది. ఈ నెల 30న ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మావోయిస్టు పార్టీ బంద్కు పిలుపునిచ్చింది. ఈ నెల 18, 19 తేదీల్లో మారేడుమిల్లి, రంపచోడవరంలో జరిగిన ఎన్కౌంటర్కు నిరసనగా బంద్కు పిలుపునిచ్చారు. మావోయిస్టు పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు దేవ్జీ సహా మరో 50 మంది పోలీసుల అదుపులో ఉన్నారని ఆ లేఖలో పేర్కొంది. వారిని కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేసింది. మావోయిస్టు నేత వికల్ప్ పేరిట 2 పేజీల లేఖను విడుదల చేశారు. అలాగే నవంబర్ 18వ తేదీన జరిగిన హిడ్మా ఎన్కౌంటర్ గురించి అందులో ప్రముఖంగా ప్రస్తావించడం జరిగింది. ఇక ఏపీలోని మారేడుమిల్లి అడవుల్లో జరిగిన బూటకపు ఎన్కౌంటర్లో హిడ్మా సహా 6 మరణించారని పేర్కొన్నారు. ఈ నెల 19న అదే ప్రాంతంలో సురేష్, శంకర్ సహా 7గురిని బూటకపు ఎన్కౌంటర్లో చంపారని ఆరోపించారు. ఇక ఈ బూటకపు ఎన్కౌంటర్కు నిరసనగానే ఈ నెల 30వ తేదీన ఛత్తీస్గఢ్ దండకారణ్య బంద్ను విజయవంతం చేయాలని కోరారు. మావోయిస్టు పార్టీ కీలక లేఖ అయితే బయటపడింది. మావోయిస్టుల లేఖకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్ అందిస్తారు. Rajendra Prasad.
Thank you Revathi. గత కొద్ది రోజులుగా మావోయిస్టులకు సంబంధించిన వరుస ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో మొత్తం కూడా పోలీసు భద్రతా బలగాలు పెద్ద ఎత్తున అడవుల్లో మోహరించి నక్సల్స్ ఏరివేసేందుకు కగార్ ఆపరేషన్ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో ఉన్న దండకారణ్యంలో వరుసగా జరిగిన 2 ఎన్కౌంటర్లో 13 మందికి పైగా మావోయిస్టులు మృతి చెందారు. అందులో ఇద్దరు అగ్రనేతలతో పాటు మరో రాష్ట్ర నేతలు కూడా ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మావోయిస్టుల ఏదైతే ఎన్కౌంటర్ ముచ్చిన ఘటనను మావోయిస్టు పార్టీ తీవ్రంగా నిరసిస్తూ ఈ నెల 23వ తేదీన దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కూడా నిర్వహించింది. అయినప్పటికీ కూడా కగార్ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ నెల 30వ తేదీన ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్ను కూడా పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని మావోయిస్టు పార్టీ పిలుపునిచ్చింది. ఈ బంద్ సందర్భంగా కొన్ని అత్యవసర సేవలకు మాత్రం మినహాయింపు ఇవ్వడం జరిగింది. పాల సరఫరా కానీ, ఆసుపత్రులు కానీ, ఇతర కొన్ని అత్యవసర సర్వీసులకు కూడా మినహాయించారు. మొత్తం మీద మాత్రం దండకారణ్యం మాత్రం బంద్ సంపూర్ణంగా జరగాలని మావోయిస్టు పార్టీ వికాస్ పేరుతో ఒక లేఖ విడుదలైంది. ఇది దండకారణ్యంలో ప్రస్తుతం కలకలం నెలకొల్పుతుంది. ఇప్పటికే ఆ దండకారణ్యం ప్రాంతంలోని అడవుల్లో ప్రత్యేకంగా పోలీసు భద్రతా బలగాలు పెద్ద ఎత్తున మోహరించి ఈ కగార్ ఆపరేషన్ కొనసాగింప చేస్తున్నారు. నిరసన కార్యక్రమం నేపథ్యంలో తాజాగా లేటెస్ట్ గా ఇప్పుడు 30వ తేదీన బంద్కు పిలుపునివ్వడంతో మరింతగా పోలీసు భద్రతా బలగాలు అప్రమత్తమయ్యారు. అది ఛత్తీస్గఢ్ కానీ, తెలంగాణ, ఏపీ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దు ప్రాంతాల్లో కూడా భారీగా మోహరించి ఎప్పటి నుంచి ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఏదేమైనా బంద్ను విఫలం చేసేందుకు భద్రతా బలగాలు ప్రయత్నిస్తుంటాయి. అయితే ఈ నేపథ్యంలోనే బంద్ను విజయవంతం చేసేందుకు కూడా మావోయిస్టులు ప్రయత్నం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. గతంలో కూడా బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో పలు విధ్వంసకర సంఘటనలు సృష్టించి బంద్ను విజయవంతం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ నెల 30న కూడా చాలా సీరియస్ గా బంద్ విజయవంతం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో మావోయిస్టు పార్టీ ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే బంద్ సక్సెస్ కోసం ఎక్కడైనా విధ్వంసకర సంఘటనలు సృష్టించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి రేవతి. అయితే మరోవైపు ఏదైతే కగారు ఆపరేషన్ అడవి ప్రాంతాల్లో ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయో ఆ విషయంపై మాత్రం ఆ కేంద్ర కమిటీకి సంబంధించిన మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ స్పెషల్ జోనల్ కమిటీకి సంబంధించిన పేరుతో అనంత్ పేరుతో ఒక లేఖ కూడా లేటెస్ట్ గా విడుదలైంది. ఆయన ఒక ఆడియో కూడా విడుదల చేశారు. 2026 జనవరి 1వ తేదీన తాము ఆయుధాలను వదిలేందుకు సిద్ధంగా ఉన్నామని, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వాలు సంపూర్ణంగా సహకరించాలని, ప్రస్తుతం దండకారణ్యంలో కొనసాగుతున్న కగార్ ఆపరేషన్ ను నిలిపివేసి తమకు సహకరిస్తే తాము కూడా ఆయుధాలు వదిలేందుకు సిద్ధంగా ఉన్నామని కేంద్ర కమిటీలు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఆయన అనంత్ స్పష్టం చేసిన పరిస్థితి. కేంద్ర కమిటీలో నిర్ణయం తీసుకుని తాను ఈ నిర్ణయాన్ని ప్రకటిస్తున్నామని ఒక లేఖను తర్వాత ఆడియోను కూడా విడుదల చేశారు. ఇప్పటికే జరిగిన 2-3 ఎన్కౌంటర్లో అగ్రనేతలతో పాటు రాష్ట్ర నాయకుల్ని, అనేక మంది మావోయిస్టులు కూడా కోల్పోయాము. ఇక ముందు కూడా మావోయిస్టులు కోల్పోయేందుకు సిద్ధంగా లేము. జనజీవన స్రవంతిలో కలిసి ప్రజలతో ఈ పోరాటాలు చేస్తామని కూడా ఆ లేఖ ప్లస్ ఆడియోలో కూడా ఆయన స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. Revathi.
Right, thank you Rajendra Prasad. తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా తొలి రోజు సర్పంచ్ పదవులకు 3242 నామపత్రాలు దాఖలయ్యాయి. వార్డు సభ్యులకు 1821 నామినేషన్లు వచ్చాయి. ఇక తొలి దశలో 4236 గ్రామ పంచాయతీలు, 37,000కు పైగా వార్డుల్లో పోలింగ్ జరగనుంది. తొలి విడతకు సంబంధించి ఈ నెల 29 వరకు నామినేషన్లు దాఖలు చేసేందుకు అవకాశం ఉంది. ఈ నెల 30న వీటి పరిశీలన ఉంటుంది. ఇక డిసెంబర్ 3 వరకు ఉపసంహరణ గడువు ముగుస్తుంది. అదే రోజు పోటీలో ఉన్న అభ్యర్థుల వివరాలను ప్రకటిస్తారు. ఇక డిసెంబర్ 11వ తేదీ ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే పోలింగ్ ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం ఓట్లు లెక్కించి వార్డు సభ్యులు, అదేవిధంగా సర్పంచ్ ఫలితాలు వెల్లడిస్తారు. ఏపీ రాజధాని అమరావతిని ఆర్థిక వాణిజ్య కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. అమరావతిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహా 25 ప్రైవేటు ప్రభుత్వ రంగ బ్యాంకుల కార్యాలయాలు, సంస్థలకు శంకుస్థాపన జరగనుంది. ఈ కార్యక్రమానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, సీఎం చంద్రబాబు, పలువురు మంత్రులు, అధికారులు హాజరవుతారు. సిఆర్డీఏ ప్రధాన కార్యాలయ ప్రాంగణంలో నిర్మించిన పురపాలక శాఖకు చెందిన భవనం వేదికగా వర్చువల్ విధానంలో శంకుస్థాపనలు చేసేలా ఏర్పాట్లు చేశారు. లింగాయపాలెం, ఉద్దండరాయునిపాలెం, రాయపూడి, వెలుగుపూడి, నేలపాడు, ఐనవోలు పరిధిలో ఆయా సంస్థలు బ్యాంకులు ఏర్పాటు కానున్నాయి. ఈ కార్యక్రమం గత నెలలోనే జరగాల్సి ఉన్న మోందా తుఫాను కారణంగా వాయిదా పడింది. ఈ కార్యాలయాలన్నీ అందుబాటులోకి వస్తే అమరావతి పెద్ద ఆర్థిక కేంద్రంగా మారుతుందని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరుగుతాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. 1334 కోట్ల రూపాయలతో ఈ కార్యాలయాలు నిర్మిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఆయా బ్యాంకుల, బీమా సంస్థల ప్రతినిధులు, మంత్రులు, రాజధాని రైతులు హాజరవుతారు. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో నిర్వహించే తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్పై రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా సమ్మిట్కు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టింది. ఈ సమ్మిట్కు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, వివిధ శాఖల కేంద్ర మంత్రులను ఆహ్వానిద్దామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావించారు. ఈ విషయంపై అధికారులతో చర్చించినట్లు సమాచారం. ఈరోజు ఎడ్యుకేషన్, యూత్, ఇన్ఫ్రా విధానాలపై సీఎం సమీక్షించనున్నారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడేందుకు కలిసి పనిచేద్దాం, యావత్ ప్రపంచం ప్రయోజనం పొందాలని ఆశిస్తున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ప్రజాభవన్లో జర్మనీ ప్రతినిధులతో కలిసి సమావేశమయ్యారు. వివిధ దేశాల రాజకీయ పార్టీలను ఒకచోట చేర్చి పురోగమన ఆలోచన దిశలో నడిపించే కృషిని ఎంతో అభినందిస్తున్నామని జర్మన్ డెలిగేట్లతో డిప్యూటీ సీఎం అన్నారు. అభివృద్ధి చెందుతున్న దేశాల్లోనూ అభివృద్ధి చెందుతున్న దేశాల్లోనూ రైట్ వింగ్ భావజాలం ప్రమాదకరంగా మారుతోందన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలకు వాటి విలువలకు ప్రమాదం కలిగిస్తోందన్నారు. ఈ భావజాల వ్యాప్తి వల్ల ప్రమాదం పొంచి ఉందని డిప్యూటీ సీఎం తెలియజేశారు. అత్యధిక యువ పార్లమెంటేరియన్లు కలిగిన పార్టీ టీడీపీ అని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో ఆయన తమ పార్టీకి చెందిన ఎంపీలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహాలపై సుదీర్ఘంగా వారితో చర్చించారు. ఈ యువశక్తి పార్లమెంటు వేదికగా రాష్ట్ర సమస్యలను స్పష్టంగా వినిపించాల్సిన అవసరం ఉందని టీడీపీ ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. ప్రజలకు సేవ చేయడమే టీడీపీ ఐడియాలజీగా పేర్కొన్న సీఎం చంద్రబాబు రాష్ట్రాభివృద్ధి, ప్రజా ప్రయోజనాల లక్ష్యంగా ఎంపీలంతా సమన్వయంతో కలిసి పనిచేయాలని సూచించారు. ఈ మేరకు క్యాంపు కార్యాలయంలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించిన ముఖ్యమంత్రి రానున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఎంపీలు అనుసరించాల్సిన వ్యూహంపై పలు మార్గదర్శకాలు జారీ చేశారు. మోందా తుఫాను నష్టపరిహారం త్వరగా రాష్ట్రానికి అందేలా చూడాలని తెలియజేశారు.
రబీ సీజన్ను దృష్టిలో ఉంచుకుని రాష్ట్రంలో యూరియా కొరత ఎట్టి పరిస్థితుల్లోనూ తలెత్తకూడదని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. విజయవాడ క్యాంప్ ఆఫీసులో వ్యవసాయ శాఖ అనుబంధ శాఖలపై మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. సందర్భంగా రబీకి అవసరమైన యూరియా నిల్వలు సమృద్ధిగా ఉండేలా ముందుగానే చర్యలు తీసుకోవాలన్నారు. ఎక్కడా కూడా ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. అవసరమైతే బఫర్ స్టాక్స్ ని ఉపయోగించుకోవాలని కోరారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి గట్టి కౌంటర్ ఇచ్చారు. కౌంటర్ ఇచ్చిన తెలంగాణ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నేమూరి శంకర్ గౌడ్ కోనసీమకు తెలంగాణ నాయకుల దిష్టి తగిలిందేమో అంటూ AP deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై జగదీష్ రెడ్డి మండిపడ్డారు. హైదరాబాద్ నుండి ఎవరూ కోనసీమకు వెళ్లి రాలేదని, ప్రతిరోజు అక్కడి నుండి వస్తున్న వందలాది వేలాది మంది దిష్టే హైదరాబాదుకు తగులుతోందని అన్నారు. ఎంత తెలివిలేని వాళ్లు కూడా ఉప ముఖ్యమంత్రులు అవుతున్నారు అంటూ చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ జనసేన నేత శంకర్ గౌడ్ తీవ్రంగా స్పందించారు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ కోనసీమ ప్రాంతం గురించి మాట్లాడుతూ, ఏదైతే పచ్చదనం అని దాని మీద మాట్లాడుతూ, తెలుగు ప్రజలు ఇష్టపడే ఈ పచ్చదనం అని చెప్పుకుంటూ ఏ రకంగా అయితే దిష్టి తగిలింది అన్నాడు, కానీ తెలంగాణ వ్యక్తులది దిష్టి తగిలింది అనేది చెప్పలేడు. దాన్ని టీఆర్ఎస్లో ఉన్న జగదీశ్వర్ రెడ్డి గారు ఏ రకంగా అయితే దాన్ని మలుచుకొని మళ్ళీ రాజకీయాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి అందరు అర్థం చేసుకోవాలి. మీరు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసిర్రు. మీ మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో కూడా అదేవిధంగా ఢిల్లీ, పంజాబ్లో కూడా మీరు ప్రయత్నాలు చేసిర్రు. అంతేగాని మీరు మళ్ళా ప్రజల్ని గత 10 ఏళ్ళ కింద జరిగిన విధ్వంస ఏదైతే ఏ రకంగా అయితే జరిగిందో మళ్ళీ ఆ రకంగా ప్రజల్ని రకరకాలుగా విడదీసి ప్రయత్నం మాత్రం మీరు చేయకండి. ఎందుకంటే మొన్న మీరు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు, కేటీఆర్ గారు చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతుర్రు మీరు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరే వరంగల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీకు తెలుసు ఏం జరిగింది అనేది. ఎట్లా ప్రజల్ని మీరు ఏ రకంగా ట్రాక్ చేంజ్ చేస్తారు చెప్పండి. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవ్వరు వినే పరిస్థితిలో లేరు. మీకు 10 ఏళ్ళ అవకాశం ఇచ్చిర్రు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు తెలుసు. కలిసిమెలిసి ఉన్నారు. ఆయన చెప్పిన విషయం ఏంది? పచ్చదనం, దీనికి ఎవరు దిష్టి తగిలిందో అన్నాడు. కానీ తెలంగాణలో దిష్టి తగిలిందని మీరు దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ ఏదో మైలేజ్ తీసుకోవాలనుకుంటారు. కానీ ఇక్కడ నమ్మే ప్రజలు ఎవరు లేరు.
మీకు ఎందుకంటే ప్రభుత్వం కోల్పోయింది కాబట్టి మీ మత్తి పనిచేస్తలేదు, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియదు. దయచేసి జగదీశ్వర్ రెడ్డి గారు మీరు మాట్లాడింది మరొకసారి ఆ వీడియో చూడండి. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు ఏం చెప్పారు? ఊకేనే రాలే, ఉప ముఖ్యమంత్రి ఊకేనే కాలే. మీరు ఏదైతే అంటారో 10 ఏళ్ళు రోడ్ల మీద కూర్చొని 10 ఏళ్ళు ప్రజల సమస్యలను వింటే ఆ స్థాయికి వెళ్ళిండు. అంతేగాని 2 రాష్ట్రాలు విడగొట్టి 2 రాష్ట్రాలలో సమస్యలు సృష్టించి తర్వాత మేము ఎవరిని ఏమంటలేమని ప్రభుత్వంలో రాలేడు ఆయన.
తెలంగాణ నార్త్ ఈస్ట్ కనెక్ట్లో ఫిలిం ఫెస్టివల్ను విజయవంతంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో Telangana film development corporation executive director Kishore బాబును గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సన్మానించి జ్ఞాపికను అందజేశారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్, నటుడు శ్రీకాంత్, నటుడు అశోక్ కుమార్ వేర్వేరుగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు.
చాలా బాగా జరిగింది. యాక్చువల్గా కింద ఒక ఫంక్షన్ గురించి వచ్చాం. అలాగే స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే గంటా శ్రీనివాసరావు గారితో కలిసి మేము రావడం, అలాగే నారాయణ స్కూల్ కాలేజ్ ఫంక్షన్ ఉంది ఈరోజు, అక్కడ రావడం జరుగుతుంది. అలాగే ఆ భగవంతుని అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మరి ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని మన ప్రత్యేకించి ఈ కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 16 నెలల పరిపాలనా కాలంలో రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో చూస్తూ ఉన్నాం. ప్రత్యేకించి గూగుల్ విశాఖపట్నం రావటం అది ఒక గేమ్ చేంజర్గా ఆంధ్రప్రదేశ్కి మారిపోతూ ఉంది. గతంలో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఎలాంటి మార్పులు తీసుకొచ్చిందో, హైదరాబాద్ని రోజు విశ్వవిఖ్యాత నగరంగా ఎలా రూపాంతరం చెందే విధంగా ఆ రోజు మైక్రోసాఫ్ట్ సాకారం చేసి సైబరాబాద్ లాంటి ఒక కొత్త నగరం నిర్మించడానికి తోడ్పడిందో, అలాగే గూగుల్ కూడా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నాన్ని ప్రపంచంలో అందరూ కూడా ఒక గుర్తింపు వచ్చే విధంగా ఆ నగరం అభివృద్ధి చెందిపోతూ ఉంది. గూగుల్ రావడం తర్వాత రిలయన్స్ కానీ, మెటా కానీ, సిఫీ కానీ, లేకపోతే టీసీఎస్ కానీ, యాక్సెంచరు, కాగ్నిజెంటు, రహేజా, ఇట్లా ఈ నేమ్ ఎనీ కంపెనీ మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు, దట్టు విశాఖ వైపు చూస్తూ ఉన్నాయి. మొన్న జరిగిన పార్ట్నర్షిప్ సమ్మిట్ కూడా దాదాపు 14 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు, దాంతోడు దాదాపు 50 లక్షల మందికి ఉపాధి కలిగించే విధంగా ఎంఓఏలు జరగటం, పెట్టుబడిదారులు కూడా పోటీలు పడి విశాఖపట్నం వైపు రావడం కూడా జరిగింది. మరి ఇదంతా కూడా ప్రధాన కారణం ఏంటంటే ఒక బ్రాండ్ ఇమేజ్, ఒక నిబద్ధత, ఒక లీడర్షిప్ ఉన్న నాయకత్వం రాష్ట్రంలో ఉండటం, ఒక స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల ఇవన్నీ కూడా సాధ్యమైంది. త్వరలోనే ఆంధ్రప్రదేశ్ బాగా రూపాంతరం చెంది కంప్లీట్గా డెవలప్డ్ స్టేట్గా కాబోతా ఉంది. గతంలో పెట్టుబడులు అంటే మహారాష్ట్ర, లేకపోతే గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ లాంటి రాష్ట్రాలు ఉంటే ఇప్పుడు వాటిలన్నింటి కూడా తలదన్ని ఆంధ్రప్రదేశ్ వైపు పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. కలియుగ దైవం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ శివార్లోని బ్రిడ్జ్ వద్ద చేపల దానతో రాజమండ్రి వైపు వెళుతూ ఉన్న లారీ బోల్తా పడింది. సత్తుపల్లి వైపు కాలేజీ విద్యార్థులతో వస్తున్న బస్సును లారీ ఢీకొని అదుపు తప్పి బ్రిడ్జ్ రైలింగ్ పై నుండి కిందకు 3 పల్టీలు కొట్టి పడిపోయింది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ లారీ డ్రైవర్ని ఆసుపత్రికి తరలించారు. కాలేజీ బస్సు డ్రైవర్ సమయస్ఫూర్తిగా వ్యవహరించి పక్కకు తప్పించడంతో బస్సులో ప్రయాణిస్తున్న 40 మంది విద్యార్థులు సురక్షితంగా బయటపడ్డారు. ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.